కూర్చోరా లేదురా. కాదు, నీ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ కోసం ఇంత దూరం వస్తారా?
వస్తారు.
ఏమన్నా నా బాయ్ ఫ్రెండ్ ఎందుకు చూసుకుంటున్నా నేను?
ఎందుకు చూసుకుంటున్నావు?
నేను నీకేమైనా
టాబ్లెట్స్ వేసుకోకూడదు, జ్వరం ఓవర్ డోస్ అయిపోతుంది.
ఓయ్, నాకు ఆరోగ్యం బాగాలేదే, నేనేం రోబోట్ని కాదు. నువ్వు
అసలు ఎలా లైక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఫీవర్?
ఇక్కడి నుంచి. లడ్డు కొండను చూసి జ్వరం వచ్చింది నాకు. పోతాం మేము.
అది ఎంగే పో, నా కొడక చంపి పడేస్తే లోపలికి వస్తే పో.
ఇప్పుడు మైండ్
బేబీ నువ్వు నేను ఇందాక నుంచి లేస్తే లేకలేదు, వాడు లేకగానే లేకుస్తున్నావు అనేది
దూరం చూపిరా.
ఎవరు నువ్వు
దాంట్లో లేదన్నా, మీద పూస్తుంది, నేను తీసుకుపోదామని చూస్తుంది పూసి.
తెలిసే.
ఓకే బేబీ, ఓకే జాగ్రత్త.
సరే కానీ జాగ్రత్త.
అక్క అక్క ఎవరు అట్లా అక్క ఇట్రా ఒకసారి.
చెప్పు.
ఎవరు అమ్మాయి కనిపిస్తుంది, డోర్ కొడితేనే నాకు ఎవరేమో.
ఏమ్మా ఏ అమ్మాయి తలుపు తీయదు.
వద్దు, డోర్ అగో ఇది
ఎంతసేపు కొట్టాలి?
ఏ నువ్వా ఈ టైంలో ఏం చేస్తున్నావు ఇక్కడ?
భయపడి వచ్చినాం బాయ్.
కాదు, ఎంతసేపు కొట్టాలి?
భయం వేసింది అనుకుంటా, అందుకే ఎంత అలవాటు.
ఏదో గుండె ఎట్లా కొట్టుకుంటుంది.
ఈ టైంలో ఏంది?
అజ్జుకు బాగాలేదంట మౌనకు చెప్పింది.
ఎలా కూర్చో?
రేపడు
మౌనికకి చెప్పింది.
చెప్పింది.
ఈ టైంలో ఎందుకు వచ్చావు? రేపు రావచ్చు కదా.
గుండెలు చల్ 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 అని కొట్టుకుంటున్నాయి.
లేదు, రేపు వేరే పని ఉంది, వైజాగ్ వెళ్ళిపోతా రేపు.
వాడు ఎవరిని కలవడటం లేదు, పైన
ఎక్కడున్నాడు ఫస్ట్?
ఆ డోర్ తీస్తారు తిడతాడక్క.
పడుకున్నాడు,
ఎక్కడున్నాడు అసలు?
పైన ఉన్నాడు.
టైం ఎంత అవుతుంది నాకు అర్థం కాదు.
వాడు ఎవరిని కలవాలని చెప్పాడు కోమలి.
నేను వచ్చాను. Ajju బాగాలేదంట. అమ్మ ఒళ్ళు ఇలా కాలిపోతుంది,
నువ్వేంటి చెప్పు.
బాగాలేదంట. ట్యాబ్లెట్స్ వేసుకున్నారా? ట్యాబ్లెట్స్ వేసుకున్నారా? తిన్నాడు ఏమన్నా?
ఏం తిన్నా
అయ్యి మరి పెట్టాలి కదా బ్రో, పక్కనే ఉంటారు.
చేసుకుంటలే, మళ్ళా ఎల్లు నీకొస్తా జ్వరం.
పర్లేదు లేదు, ఏమైనా తిను.
ఎవరిని కలవనని చెప్పేసి ఇప్పుడు దాన్ని ఎలా కలిసినావురా?
కాదు ఏం తినలేదంట.
రోజు పొద్దు నుండి రూమ్ లోకి ఎంట్రీ అయిపోలేదు ఎవరికి.
ఏం చూసుకుంటున్నా పక్కనే ఉండి, ఏం తినలేదంట.
ఎందుకు తిన్నా తిన్నాడు
దానికి పెట్టే ఫుడ్లో కొంచెమైనా మా వాడికి ఒక టైంకి, అదే సారీ అజ్జుకి టైంకి పెట్టుంటే బాగుండు.
మీ వాడు.
ఏ నువ్వు
చూడు చేతులు ఎక్కడెక్కడ వేస్తుంది నా ముంగడే. గాయస్ నేను ఫీల్ అవుతా.
లేగు
వీలు కాదు, ఎందుకు వచ్చినావు ఈ టైంలో?
లేగు, బ్రెడ్ ఉన్నట్టు తిను.
వాడిని లేపకు, లెగుస్తలేడు.
ఏమైనా తినిపించండి, లెగట్లేదు.
నువ్వు ఈ టైంలో ఎందుకు వచ్చావు? రేపు పొద్దున్న రావచ్చు కదా, నేను చూసుకుంటా కదా.
నా ఇష్టం అది, నా ఇష్టం అది.
కూర్చోరా, లేదురా కూర్చోరా.
బాడీ అమ్మ వాటర్ వాటర్ ఇవ్వండి
ఏటి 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 కక్కుతావా?
నీళ్ళు తాగుతావా?
అమ్మ, వాటర్.
నీళ్ళు తాగుతావా?
కాదు ఎట్లా
ఎందుకు వీడియో పెట్టేసినావు ఇది వచ్చిందని చెప్పేసి. గాయస్ అసలు వీడికి అసలు హెల్తే బాగోట్లేదు.
భయం వేసింది నాకు.
ఆఫీస్లో ఎవ్వరికి కూడా హెల్త్ బాగాలేదు.
లెగ్గు లెగ్గు, ఏమైనా తిని ఇట్లా పడుకోకూడదు, ఇంకా ఎక్కువ అవుతుంది.
లేవు నాన్న,
లెగ్గు లెగంటే ఏం లెగాలి?
లోపల ఏం వేసుకోలేదా? పాయింట్ వేసుకున్నావుగా.
టవలీరా.
బాబా పక్కన ఉన్న ఈ బెడ్షీట్స్ తలగళ్ళు కూడా వేడు.
దానికంటే కొంచెం ఒళ్ళు పడుకోబెట్టుకో, ఇంకెందుకు.
కామెడీ చేయక పండు.
కామెడీ
కాదు నీ ఫ్రెండ్ అయితే ఫ్రెండ్ కోసం ఇంత దూరం వస్తారా?
వస్తారు. ఏమంటారు మీ హైదరాబాద్ భాషలో? బరాబర్ వస్తారు.
బరాబరే.
నేను హైదరాబాద్ కాదు, నేను కూడా ఆంధ్రనే.
కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ లెగ్గు, ఇది తినే ఏదో ఒకటి.
మీరిద్దరు కొట్లాడతారు.
ఏం తెచ్చినా నాకు?
ఫుడ్ ఏం ప్రిపేర్ చేస్తారు మీరు?
నేను ఇప్పుడే కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వచ్చిన.
జ్వరం వచ్చిన వాళ్ళు ఫుడ్ తింటారా?
ఏదో ఒకటి ఫుడ్ అంటే అన్నమే కాదు, ఉప్మా
ఏం తిన్నావురా
మళ్ళీ నీకు తెలిసినప్పుడు
పెట్టచ్చు, రైస్ కొంచెం ఫ్రై ఏదో పెట్ట.
నువ్వు? ఏదో ఇప్పుడు వచ్చి ఈ పిల్ల చూసుకున్నట్టు చెప్తుంది. ఇందాకంత తలకాయ నొక్కినా
నాకు తెలుసుంటే నేను ముందే వద్దును.
నీకు ఎట్లా తెలిసింది మళ్ళీ ఇప్పుడు?
మోజున చెప్పిందంట.
లేక వాటర్
ఏంది
మళ్ళీ తెచ్చింది
వాటర్ కాదు అబ్బా,
కొంచెం దగ్గు వస్తుంది కదా,
ఒళ్ళు పడుకోబెట్టుకొని ఏదో అంతా మహా పాట పెట్టుకో
పోనీ లెగ్గు ఏమైనా తిను.
నాకు ఓపిక లేదే. లెగ్గు లెగాడే ఏడ లెగాలి?
ఇలా జారబడు, లేగు సపోర్ట్ తీసుకొని జారబడు.
కూర్చోలే. ఇంది గనం కప్పుకొని గాలి ఎట్లా వస్తుంది Ajju?
అమ్మా
ఎందుకట్లయింది హెల్త్? కళ్ళకి ఎవరైనా వస్తున్నారా?
ఇడ్లీ తెచ్చిరారా? ఇడ్లీ తెచ్చిరా?
కాదు ఇందాక దాకా బాగానే ఉన్నావు, ఎందుకు సడన్గా నీకు అట్లయింది?
పోయి ఏడో పెట్టినా?
ఏమైంది?
అంటే నీకు జ్వరం వస్తూ పోతూ ఉంది కదరా.
ఇడ్లీ కింద పెట్టినావా?
మెడిసిన్స్ వేసుకుని
ఇడ్లీ కింద కార్లో ఉంది.
మెడిసిన్స్ వేసుకున్నా.
తీసుకోలే.
చెయ్యి చూడు ఎక్కడ ఎడుతుందో.
నువ్వు ఇటు తిరిగి అడుగుతున్నావు, అటు తిరిగి అడుగుతున్నావు నువ్వు.
సరే ఫస్ట్ వాడిది పక్కన పెట్టి వాడికి నేను చూసుకుంటా, కానీ నేను చూసుకుంటా కదా, నీకు ఈ టైంలో రా, నీకు ఏంటి అవసరము?
నేను చూడడానికి వచ్చా, నువ్వు చూసుకుంటే ఏంటి?
ఏదో దగ్గరున్నాడు చూసుకుంటున్నా, ఎంతో కొంత ప్రేమ ఉందని చెప్తే నీకేంటి తెగింది ఇప్పుడు?
ఓరి ప్రేమ అలాది.
నన్ను పొద్దు నుండి కలవనని చెప్పేసి ఇప్పుడు ఎలా కలుస్తావు? డోర్ లోపలికి ఎలా ఎంట్రీ ఇచ్చావు నువ్వు?
ఒక నిమిషం, అసలు నేను పడుకొని ఉంటే ఆమె లోపలికి వచ్చింది. సో
అప్పుడు పంపించాలి. దీనికి ఇందాక అరవలేదా, దాన్ని వాడిని అరవలేదా, నువ్వు నన్ను అరవలేదా లైట్ వేసినందుకు?
నేను అందుక
ఇప్పుడు ఇన్ని పెద్ద లైట్లు వేస్తే ఏమంటలేదు అంటే ఇప్పుడు ఏంటి పార్షియాలిటీ చూపిస్తున్నావా? ఇన్ని సంవత్సరాల నుంచి నేను నిన్ను చూసుకున్నా కదా.
తీసుకురా ఇడ్లీ తీసుకురా పెడదా.
వద్దు ఇప్పుడు ఇడ్లీ టాబ్లెట్ ఏం వద్దులే.
చూడు నేను ఇప్పుడు మొత్తుకుంటే నా మాట కూడా వినిపించుకోవట్లేదు వాడు. అట్టే
సరే అమ్మ నాకు ఆగే బాధ ఎందుకట్లా అరుస్తున్నావు?
కాలు నొక్కుతా నేను,
వద్దు,
కాదు కొంచెం బ్రెడ్
పీక నొక్కుతా, ప్లీజ్ ప్లీజ్ పీక నొక్కుతాను.
నువ్వు ఈ టైంలో ఎట్లా వచ్చినావు?
ర్యాపిడో
మాట్లాడుకోండి ఇద్దరు, పదరా.
ఉండక్క
నాకు ఇంత కూడా రెస్పెక్ట్ లేదురా, నాకు ఏం అవసరం రా వాడిని చూసుకొని? ఏమన్నా నా బాయ్ ఫ్రెండ్ నా ఎందుకు చూసుకుంటున్నా నేను?
ఎందుకు చూసుకుంటున్నావు?
నువ్వెందుకు ఎట్లా అయిపోతున్నావు? వీడికి రా నువ్వు,
మన పొద్దు నుండి ఆ పిల్ల అలా కూర్చుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది రా? ఎంత లవరే కదరా నా మడ్డ.
మళ్ళీ వీడికి రా నువ్వు.
ఏ మాట్లాడగానే నీతో కూడా.
నన్ను అక్కడ నుంచి వద్దు.
అది friend with benefit, friend friend
నేను
కొడేస్తాను.
friend
కొడస్తాను.
నేను
కాదు తినురా కొంచెం
కొడతా అంటుంది.
అది కొట్టదు కానీ నేను నీకేమైతే చెప్పు.
ఏమైనా, కొంచెం ఏమైనా తిని ఈ డిస్కస్ లాంటివి వేసుకున్నా తిని
నువ్వు
నేను నీకేమైతే చెప్పు.
టాబ్లెట్స్ వేసుకోకూడదు, అది జ్వరానికి ఓవర్ డోస్ అయిపోతుంది.
ఓయ్ నాకు ఆరోగ్యం బాగాలేదే, నేనేం రోబోట్ని కాదు. నువ్వు
చిన్నదో వైపు పెద్దదో వైపు చిందేసి చంగుమట్టు.
నుంచి పైపులు పెడుతావు, అది ఆడి నుంచి పైపులు పెడుతుంది.
నీకు అదృష్టం ఉండాలిరా ఏదైనా. కొంతమందికి వాళ్ళు చూసుకో నీకు ఎవ్వరు ఉండక బాధపడుతున్నారు.
అందుకనే బొద్దాలు చేసి యోగా.
వెనక అందరు చూసుకొని బాధపడు.
చూసే వాళ్ళు ఉంటే ఇక్కడికి, అవును గల్లీకి ఒక అమ్మాయి ఉంటుంది కదా వీడికి, అందుకే వీడికి ఏం తెలుస్తలేదు ప్రేమ.
కొమ్మలి నువ్వు నమ్ముతున్నావు ఇవన్నీ?
గల్లీకి ఒక అమ్మాయి ఉంటుంది కోమలి వీడికి,
నమ్మినావా? మీ గల్లీలో ఏం పోరున్నారా?
మీ గల్లీలో ఎవరైనా పూజ ఉందా?
గల్లీలో కోమలియే కదా ఉంది.
ఓరి అమ్మ సైతాన్, నీకు వచ్చినా నాకు వచ్చిన జ్వరం.
నేనే అమ్మా కదా
గలికొక పోరు ఉంటుంది అంటే గలికొక పోరు ఉంటుంది కదా అట్లా.
ఈమె ఒకటి బాయ్.
నాకేం అర్థం.
మా గల్లీలో నేనే, మరి వేరే గల్లీ
అబ్బా నేను తెలివి
అది కాదు, జోకులు కాదురా బాబు.
బా కాదురా బాబు, ఇదిరా బాబు.
చెప్పురా బాబు. తిన్నావా?
కాదురా బాబు.
సరే హాస్పిటల్ కంటే ఆ పిల్ల వచ్చిందిగా,
నేను తిన్నా, వెళ్దాం.
అదే బిర్యానీ బిర్యానీ
హాస్పిటల్కి వెళ్దాం బా. బిర్యానీ గిర్యానీ ఫీవర్ పెట్టుకొని బిర్యానీ ఏంట్రా?
నాకు
ఆమె
ఈమె
కోమలికి
నీకు అర్థమవుతుందమ్మా, ఆమెకు బిర్యానీ పెట్టు అంటున్నా.
అడుగుతుంటారు.
నాకు
ఒక్క నిమిషం ప్లీజ్, పొద్దునుండి నేను ఏం తిన్నా చెప్పవా?
నువ్వు డైట్లో ఉన్న బిర్యానీ తినవా?
ఆగరా, నేను డైట్లో ఉన్నా. సరే ఫుడ్ ఏం తీసుకున్నా చెప్పు.
నేను కోమా పడుకోను ఉన్నా ఇందాక లేచి.
అదే అక్క కోమ పడుకుంటూ కోమలు లేచింది ఆమె.
నేను కూడా ఈడే పడుకొని ఉన్నా, కోమా పడుకొని ఉన్నావంట నువ్వు. అలాగ అలాగే బయటికి వెళ్ళి ఫుడ్ తీసుకొని తినేసి వచ్చేసిండే, నాకేం పెట్టకుండా.
కోమలో పడుకుంటే కోమలు
నేనేమో వీడికి బాగాలేక వీడి చుట్టుపుట్ల తిరిగి ఒళ్ళో పడుకోబెట్టుకుని తలకాయ నొక్కుతూ కాలు నొక్కుతూ.
సరే కానీ ఏంటి అసలు అసలు ఎలా లైక్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది ఫీవర్?
ఇక్కడి నుంచి
నేను కొడితే చచ్చిపోతావు కదా, దానితో కొట్టించుకో.
ఏ టైం నుంచి స్టార్ట్ అయిందో అది అడుగుతున్నాను.
ఏ నీకు కూడా జ్వరం కావాలా?
అయితే
అడుగు, జ్వరం కావాలి, జ్వరం కావాలని అడుగు.
అదొక హఠాత్ పరిణామం.
నిన్న ఆడికి వచ్చిన గణేష్ నిమజ్జనానికి నువ్వు లడ్డు కొండను చూసి జ్వరం వచ్చింది నాకు.
Most wanted crazy wala, what the heck, wild sala, mind blowing chill.
అబ్బా
అయ్యో లడ్డు తీసుకురావడం
కోమలి లడ్డు కొన్నందుకు అది చూసి ఫీవర్ తెచ్చుకున్న అజయ్.
అమ్మా
నీకు ఇంకోటి చెప్పాలా? అది సాయిని బావా అంటుంది.
3 లక్ష అన్నావా?
అన్నాను బావ కాబట్టి.
ఎందుకే నా నేనేమండి
నువ్వు నా ఫ్రెండ్ రా.
ముక్కులో పుక్కు పెడతాను అట్లా.
బావాను
జ్వరం వచ్చింది ఊకే అట్లా ఏడిపిస్తావా నన్ను కూడా?
నేనేం ఏడిపించానమ్మా, కింద నుంచి ఏదో నాకేస్తుందమ్మా చెప్తా.
నువ్వు ఫీవర్ ఉంది హాస్పిటల్ తీసుకెళ్ళి ఇప్పుడు వచ్చినావు. గాయస్ ఫీవర్ ఉంది అని అజయ్కి హాస్పిటల్ తీసుకోపోనికి జస్ట్ అడగనీకి ఇక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు హాస్పిటల్ తీసుకెళ్తుందేమో.
ఇప్పుడు ఆడిపోయి డాక్టర్ దగ్గర ఫీవర్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఎట్లా వచ్చింది, ఎలా మొదలైంది?
జ్వరం కావాలని
నీకేటి కావాలి ఫస్ట్ అది అడిగి.
నీకు కూడా కావాలి జ్వరం?
నాకొద్దు.
పోండి అందరు బయటకు పోండి.
దాని జ్వరం వద్దంటే ఏడ్చుకో.
అందరూ బయటికి వెళ్ళండి,
ఛీ కోమలి లేవు కుళ్ళుకుంటున్నారు కోమలి నువ్వు వచ్చావా?
మనమే వెళ్దాం పద.
ఎడిపోయి
ఏడికి వెళ్దాం పద గిదా.
మీ ఫ్లాట్లో మీ ఫ్లాట్లో ఎవరు లేరుగా,
హాస్పిటల్కి వెళ్దాం. క్యాబ్ బుక్ చేస్తానా? ఫోన్ ఉండరు. నా ఫోన్
పోతాం మేము.
అది దెంగే పో, నా కొడక సంపి పడేస్తే లోపలికి వస్తే పో,
if you don't mind. నా ఫోన్ నా ఫోన్ thank you.
వద్దులే.
Rapid book చేస్తాను.
పడుకో. ఆ పిల్ల రాగానే బాలే లేచి కూర్చున్నావు.
నేను లవరా భయపడుతున్నావు? ఇందాక నుంచి వస్తున్నాను.
ర్యాపిడో బుక్ చేస్తావా?
ఏంది నువ్వు? ఇదిగో ఇట్లయితే మా ఇద్దరు కొట్లాటవుతుంది, ముందే చెప్తున్నా.
ర్యాపిడో బుక్ చేస్తావా?
లేదా నువ్వు చెప్పు, నేను డ్రైవ్ చేస్తా.
క్యాబ్
అరే మన కారు ఎదురా
కింద
నాకు రాదు కదా.
బేబీ
రెండు కార్లు బెల్లిలోని సిట్రోని ఎక్కువ.
బేబీ నువ్వు నేను ఇందాక నుంచి లేస్తే లేకలేదు, నువ్వు అది లేకగానే లేకుస్తున్నావు అనేది.
బేబీ ఏంది ఎందుకంటే
నేను బేబీ పిలుస్తాను ఎందుకంటే బేబీ చిన్న బాబు.
నువ్వు మాట్లాడతావు ఈ పరిస్థితిలో?
ఏ నీకు బేబీ అని పిలిస్తే నీకు నచ్చట్లేదా అజయ్?
నేను పోరానా నీ అమ్మ గుదాకి 22 సంవత్సరాలు ఉండే నాకు బేబీ బేబీ అని.
బేబీ అని పిలిస్తే నీకు నచ్చట్లేదా? బేబీ మరి నువ్వెందుకురా నన్ను బేబీ అంటావు?
నువ్వు చిన్న పిల్లలు
నువ్వు చిన్న పోరండి ఫ్రెండ్స్.
ఎక్స్ప్రెషన్ కనబడతలే.
నాకు చిరాకు తెగిపోయకు.
దాని
నీకు జ్వరం వచ్చినట్టు లేదు, నేదో నేను వచ్చాను ఫీలింగ్ వస్తుందని.
జ్వరం వచ్చిందిరా,
ఇలా పడుకోమేనా ఇంకేముందిరే.
వద్దు
జరుగురా నా కొడక, జ్వరం ఉందని వదిలేసి నాకు జుట్టు పీక్ కొడతా. నువ్వు నడే, నువ్వు నడు ఇక్కడ నుంచి
కోమలి మాట్లాడవా?
ఆగు,
లేకు ఫస్ట్.
ఏ ఆగు, అలా అతిథులు అలా చేస్తావు.
నీకేమవుతుంది పండు
అతిథులు ఏమో నువ్వు పితృదేవో
మరి నేను ఎవరిని?
అంటే?
పితృదేవో.
సరే కానీ చెప్పు, వెళ్దాం అలా బయట. అదే బయటకు నేను హాస్పిటల్కి వెళ్దాం.
అబ్బా చెప్పు చెప్పేసి నిజం బయటకి.
అయ్ తీసిరా కార్ తీసి.
You know what, ఇంకా నన్ను లవ్ చేస్తున్నాడు అజయ్.
ఎంత బాగాలేదంటే మళ్ళీ గీత అడుగుతావు.
ఇదిగో ఇప్పటికీ పెట్టుకున్నాడు.
ఏ బేబ్స్, ఏ కార్లో వెళ్దాం బేబ్స్ మనం?
ఇది యానివర్సరీకి ఇచ్చింది.
బెబ్స్
బెలినో is that.
అక్క, బెబ్స్ అంట.
ఇది మెసిట్రోన్ మైలేజ్ ఎక్కువ ఇస్తుంది.
పెప్సీ పెప్సీ పెప్సీ
నీ కాడ పైసలు ఉంటాయి కదా,
పెప్సీ
బేబీ బేబీ
బెలినోలో పోదాం. అరే పొద్దు నుంచి ఈడే ఉందనే నీ అమ్మ జ్వరం ఉంది.
నేనేమంటే ఇష్టం కదా,
ఇద్దరు ఇది మీ ఇద్దరు నవ్వింగ్ బబుల్ కమా ఇక్కడ అంటిస్తున్నారు.
నువ్వు నేను వదిలి పెడదా. ఇగో డోరా, డోరాని చూపిరా.
వాడు దుంకగలడు అక్కడి నుంచే వాడు.
నువ్వేం చూపి అవసరం లేదు నాది. గాయస్ ఇది డోరా, దీని పేరు నాకు డోరేమాన్ అంటే ఇష్టం కాబట్టి ఇది డోరా.
నువ్వు కూడా నాకు ఇప్పించచ్చుగా డోరాని.
డోరాని
అట్లా అంటే పిల్లి ఇప్పించచ్చుగా.
చూపించినావా?
పిల్ల పిల్లలు పెంచాం మేము.
పిల్లి కాదు ఇంట్లో సుల్లి.
నువ్వు
అది పిల్లి కాదు,
నానా డోరా చిట్టి పాపది నాది మమ్మీ కూతురు.
మక్క
ఊరి అమ్మ. సరే జన్మం రా సాగు, నువ్వు నడు. ఇక ల్యాప్టాప్ బుక్ చేయరా దానికి.
ఏయ్, నేను drop I will drop you.
It's okay, I will apply.
You kill apply,
You Chitrapuri
అయ్యోకి
you kill apply.
going Chitrapuri no?
ఏటి నువ్వు డ్రాప్ చేస్తావు ఇప్పుడు వెళ్ళి?
యా
అవసరం లేదు, నేనే చేస్తాను వెళ్ళి.
ఖతం తగ్గిపోతా చెప్పిన కాడ పరిస్థితి.
గాయస్ దీన్ని నేనే దగ్గరుండి డ్రాప్ చేస్తాను, మళ్ళీ వీడు వెళ్తే నేను డ్రాప్ చేస్తాను,
నమ్మకం లేదు.
చీ, అది నా దోస్త్ అవుతుంది, అట్లా తప్పు చేసుకోదు.
నేను డ్రాప్ చేస్తాను దాన్ని.
చెప్పు మన బాండింగ్ చెప్పు.
ఫ్రెండ్
ఏదో అమ్మ ఏదో బర్ర పూస్తాడు పూస్తుంది నాకు.
వానికి చెప్తున్నావా? చెప్తున్నావా? దాంట్లో లేదన్నా, మీద పూస్తుంది, నేను తీసుకుపోదామని చూస్తుంది పూసి.
ఏం తీసుకోపోతావు నన్ను?
తీసుకెళ్తాను.
ఏం కొడుతున్నావేంది నా ముందే అని?
ఎట్లా నవ్వుతున్నావా?
జండు బామ్ రాస్తున్నాను.
పిచ్చి పట్టిందా?
నువ్వు ఎలా కొట్టించుకుంటున్నావు? సిగ్గులేదా?
ఆమె తిట్టక ఆయన తిడతావు, ఆయన ఓపిక లేదు, ఎటు తిట్టాలి ఆయన?
నువ్వు పడుకో, నేను నడే.
ఏయ్ అట్లా చెయ్యద్దు, అత్తితే బోబా.
నాడు తీసుకోపాటు.
నువ్వు నడు, నాకు కొట్లాటొద్దు, నీకు నాకు మంచి
కంగారికి
నేను కూడా వస్తా బా.
ఫ్రెండ్స్ మనం కదా.
నేను అబ్బా
గోగాడు గోగాడు వాడుతూనే నీకు.
గొల్లిగాడు
లెగిచాడు
నువ్వెందుకు
ఏడి గొల్లిగాడు ఏం చేస్తున్నాడు?
గొల్లిగా అంటున్నాను నేను.
అదే ఆమె నేర్పించింది బాత్రూమ్
గోక్తా?
ఇది ఎవరిది?
నాదే
నేను దింపుతా, అవసరం లేదు. నీ కార్కి తెలుసు నాకు, నువ్వు ఇట్లా చేస్తావని తెలిసే
మనం పోవాలి, వెళ్తే బాలే అన్న నువ్వు.
ఓకే బేబీ, ఓకే ఇది కాదు నాకు.
సరే కానీ జాగ్రత్త.
నన్ను.
నువ్వు కూడా.
దీన్ని ఏదన్నా పడదాం కదా.
నీకు నాకు మీద ఇంత కూడా ప్రేమ లేదా?
ప్రేమ అంటే ఏంది?
ఫ్రెండ్షిప్ పరంగా కూడా ప్రేమ లేదా?
ప్రేమ అనేది లేదు, అయిపోయింది, చచ్చిపోయింది. ఈరోజు ఎందుకురా వెరైటీ?
నాకు కూడా సెల్ఫీ బాగుంది.
అచ్చా బొట్టు వల్ల మొత్తం అందంగా కనబడుతుంది, కానీ నీ అందం ముంగల వేస్ట్ లేదు.
పెప్సీ.
కాదా నేను అంటావు కదా అదే ఉట్టి పుణ్యానికి.
పెప్సీ పెప్సీ పెప్సీయా పెప్సీయా
నడు నడు.
సరే దింపేసిరా. అరే కోమని దింపేసిరా.
అన్నా నేను తింటే వస్తా.
నా boy friend
Bye bye
Bye
bye bye, జాగ్రత్త
girls is my
bye.
జాగ్రత్త.
bye bye.
చెయ్యిరా జంట.
ఏ నీ అమ్మ ఏం బాయ్ ఫ్రెండ్ అనుకుంటున్నావా?
నేను అడే, నువ్వు ఫస్ట్. నేను డ్రాప్ చేస్తుందా ఫస్ట్? నువ్వు బాయ్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్
దవడ ఇంకా.
నీకు అక్కడ కార్ వస్తుందా?
నాకు వచ్చు.
ఓకే Ajju జాగ్రత్త, వస్తా.
కార్ కేసులు ఉన్నాయా నీ దగ్గర?
సరే.
కార్ వచ్చా?
ఏమైనా ఉంటే కాల్ చేయి.
కార్ కేసులు వద్దా?
ఓకే.
కార్ కేసులు వద్దా?